మన కిచెన్లో రోజూ వాడే ఓ మసాలా దినుసు సాంప్రదాయ వైద్యంలో ఎంత పెద్ద పాత్ర పోషిస్తుందో ఎప్పుడైనా ఊహించారా? అవును, ఈరోజు మనం మనందరికీ బాగా తెలిసిన దాల్చిన చెక్క, దాని వెనకున్న అద్భుతమైన ఔషధ ప్రయోజనాల గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఇదిగోండి, ఇదే ఆ దాల్చిన చెక్క. అయితే ఆయుర్వేదంలో దీన్ని త్వక్ అని పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం సిన్నమోమం జైలానికం. పేరు వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా దీని వెనుకున్న సాంప్రదాయ విజ్ఞానం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దాని గురించి ఇప్పుడు మనం వివరంగా చూద్దాం.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా త్వక్ అంటే ఏంటో పరిచయం చేసుకుందాం. దానికి మన దేశంలో ఎన్ని పేర్లున్నాయో చూద్దాం. ఆ తర్వాత రక్తం, గుండె, షుగర్ లెవెల్స్కిది ఎలా మంచిదో తెలుసుకుందాం. చివరగా జ్ఞాపకశక్తి, జ్వరం, ఇంకా నిద్ర సమస్యలకు దీని వాడకం గురించి కూడా మాట్లాడుకుందాం.
అయితే దీని ఔషధ గుణాల గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న ఆసక్తికరమైన విషయం. ఈ మసాలా దినుసుకి మన దేశంలో ఎంత గుర్తింపుందో, ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవాలి. అది ఎలా తెలుస్తుందంటే దీనికి ఉన్న రకరకాల పేర్ల ద్వారానే.
చూడండిక్కడ, అస్సామీలో దాల్చిని, బెంగాలీలో దార్చిని, మన తెలుగులో లవంగపట్ట లేదా దాల్చిన చెక్క, ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు. ఈ పేర్లన్నీ ఏం చెబుతున్నాయో తెలుసా? మన భారత ఉపఖండంలో దాల్చిన చెక్క సంస్కృతిలో ఎంతలా కలిసిపోయిందో, ఎంత లోతుగా పాతుకుపోయిందో ఇవి తెలియజేస్తాయి.
సరే, ఇంత సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది, ఇన్ని పేర్లున్నాయి, అంతా బానే ఉంది. మరి అసలు విషయానికొస్తే ఆరోగ్యం కోసం దీన్ని సాంప్రదాయంగా ఎలా ఉపయోగించేవారు, ఆ పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
మొట్టమొదటగా మన శరీరం యొక్క మూడు ముఖ్యమైన వ్యవస్థల గురించి మాట్లాడుకుందాం. అవే రక్తం, గుండె, ఇంకా షుగర్ లెవెల్స్. ఈ మూడింటి విషయంలో దాల్చిన చెక్క ఎలా సహాయపడుతుందో సాంప్రదాయ వైద్యం ఏం చెబుతోందో చూద్దాం.
ఈ విభాగంలో మనం మొదటగా చూడబోయేది రక్తహీనత లేదా అనీమియా గురించి. హీమోగ్లోబిన్ మెరుగుపరచడానికి ఒక సాంప్రదాయ చిట్కా ఉంది.
ఇది చాలా సులభం. ఒక అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి తీసుకోవాలి. దానికి 2 టీ స్పూన్ల తేనె కలపాలి. ఈ రెండింటినీ ఒక కప్పు దానిమ్మ రసంలో బాగా కలిపి కొన్ని నెలలపాటు తీసుకుంటే మంచి ఫలితముంటుందని చెబుతారు.
ఇక அடுத்தది గుండెదడ. దీనికి చెప్పిన నివారణ చాలా అంటే చాలా సింపుల్, ఇంకా తక్షణమే పనిచేస్తుందట.
చూశారుగా, గుండె దడగా అనిపించినప్పుడు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను నమలాలి, అంతే. దీనికి పెద్దగా ఏమీ తయారు చేసుకోవాల్సిన పనిలేదు. వెంటనే ఒక చిన్న ముక్క తీసుకుని నమిలితే చాలు అని ఉపశమనం దొరుకుతుందని అంటారు.
సరే, ఇక ఈ విభాగంలో మూడోది చాలా ముఖ్యమైనది డయాబెటిస్ అంటే మధుమేహం.
ఇన్సులిన్ పనితీరుని బలంగా ఉత్తేజపరిచే గుణం దాల్చిన చెక్కకు ఉందని అంటారు. అందుకే ఇది చాలా పాపులర్. దీనికి సూచించిన పద్ధతి కూడా చాలా సులభం. రోజూ ఒక అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి తీసుకుని నీళ్లతో కలిపి తాగడమే. ఇలా రోజూ చేయడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి రావడానికి సహాయపడుతుందని నమ్మకం.
ఓకే, ఇప్పటి వరకు శరీరం యొక్క ప్రధాన వ్యవస్థల గురించి చూశాం కదా. ఇప్పుడు మనం మనసు ఇంకా శరీరం కోలుకోవడానికి సంబంధించిన విషయాల వైపు వెళ్దాం. అంటే జ్ఞాపకశక్తి, జ్వరం, నిద్రలేమిలాంటి సమస్యలకు దాల్చిన చెక్క ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం.
ఈ విభాగంలో మనం ముందుగా చూసేది జ్ఞాపకశక్తి గురించి. మెమరీ పవర్ పెంచుకోవడానికి రాత్రిపూట పాటించాల్సిన ఒక చిన్న చిట్కా ఉంది.
అయితే ఇక్కడ మోతాదు చాలా ముఖ్యం. ఎంత పడితే అంత కాదు, కేవలం 3 గ్రాములు. గుర్తుంచుకోండి, 3 గ్రాములు.
పద్ధతి కూడా చాలా సింపుల్. ఈ 3 గ్రాముల దాల్చిన చెక్క పొడిని కొద్దిగా తేనెతో కలిపి ప్రతి రాత్రి పడుకునే ముందు తీసుకుంటే సరిపోతుంది. ఇది జ్ఞాపకశక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుందని చెబుతారు.
ఇక జ్వరం వచ్చినప్పుడు ఉపశమనం కోసం ఒక సాంప్రదాయ కషాయం ఉంది. అంటే ఒక రకమైన హెర్బల్ డ్రింక్ అన్నమాట. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఈ కషాయానికి కొన్ని వస్తువులు కావాలి. 3 దంచిన లవంగాలు, 6-7 తులసి ఆకులు, 2 యాలకలు, ఇంకా 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి. వీటన్నింటినీ 2 కప్పుల నీళ్లల్లో వేసి బాగా మరిగించాలి. ఆ తర్వాత వడకట్టుకుని రోజుకు 1 లేదా 2 సార్లు తాగితే జ్వరం నుండి ఉపశమనం లభిస్తుందట. ఇక చివరిగా ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య నిద్రలేమి. దీనికి కూడా ఒక మంచి సాంప్రదాయ చిట్కా ఉంది. ప్రశాంతంగా నిద్రపోవడానికి ఇది చాలా సహాయపడుతుందట. దీనికి చేయాల్సిందేంటంటే ఒక కప్పు గోరువెచ్చని పాలు తీసుకోవాలి. అందులో అర టీ స్పూన్ దాల్చిన చెక్కపొడి, 1 టీ స్పూన్ తేనె వేసి బాగా కలపాలి. దీన్ని రాత్రి పడుకునే ముందు తాగితే హాయిగా నిద్రపడుతుందని అంటారు.
చూశారు కదా, ఒక చిన్న దాల్చిన చెక్కతో ఎన్ని ప్రయోజనాలున్నాయో. ఇదంతా చూశాక ఒక ప్రశ్న తలెత్తుతుంది. మన పూర్వీకుల నుండి వస్తున్న ఈ ప్రాచీన విజ్ఞానం నేటి మన ఆధునిక జీవనశైలికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.